దేశం గర్వించదగ్గ మహనీయుడు దామోదరం సంజీవయ్య అని చిత్తూరు జాయింట్ కలెక్టర్ ఏ రాజేంద్రన్ పేర్కొన్నారు. శనివారం ఉదయం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు దామోదరం సంజీవయ్య 105వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో joint collector Rajendran, DRO Mohan Kumar, SC Mala corporation director Ponnam Yugandhar తదితరులు పాల్గొని మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు దామోదరం సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నేను ముఖ్యంగా ఒక మూడు అంశాల మీదే ఫోకస్ చేసి, సార్ సంజీవయ్య గారు ఆయన కెరియర్ మొత్తం సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, వెనకబడిన వాళ్ళను, వెనకబడిన వర్గాలు అభ్యున్నతి, ఇలాంటి పాయింట్ మీద, సమానత్వం, ఇలాంటి విధమైన అంశాల మీదే ఫోకస్ చేశారు. దాంట్లో కెరియర్ మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా చేసినప్పుడు, తర్వాత కేంద్ర మంత్రిగా చేసినప్పుడు కూడా మొత్తం ఆయన కెరియర్లో ఈ ఒక మూడు పాయింట్స్ మీదే, ఈ మూడు వాల్యూస్ మీదే మొత్తం త్రూ అవుట్ వాళ్ళు ఫోకస్ చేశారు. దానిలో మొదటి ఫస్ట్ వన్ అంటే నాకు అనిపిస్తుంది ల్యాండ్ సీలింగ్ యాక్ట్. మనం 1960s గురించి మాట్లాడితే అప్పుడు ఆ టైంలో ఈ వెనకబడిన ఈ మన పేదవాళ్ళకు అందరికీ చూసుకుంటే మేజర్గా వాళ్ళకు సామాజిక న్యాయం కల్పించాలంటే కావాల్సినది ఆర్థిక భద్రత. ఒకరికి ఆర్థిక భద్రత ఆ టైంలో కావాలంటే మనకు కావాల్సింది భూమి. ఇది అర్థం చేసుకున్న సంజీవయ్య గారు ఫస్ట్ చేసినది ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ని మనం ఇలా మాట్లాడినప్పుడు దానికి ఇంపార్టెన్స్ మనం అర్థం చేసుకోవాలి. ఆ టైంలో భూమి యజమానులు అంటే ల్యాండ్ లోడ్స్ మొత్తం భూమి వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అక్కడ నుంచి చట్ట ప్రకారం వాళ్ళ దగ్గర నుంచి భూమి తీసుకొని పేదవాళ్ళందరికీ భూ పంపిణీ ద్వారా భూమి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మన తరపు నుంచి సపోర్ట్ ఇవ్వాలి, ఆర్థిక భద్రత మనం కల్పించాలని అనుకుని అప్పుడు 1960s ఆ టైంలో సంజీవయ్య గారు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ తీసుకొచ్చారు విధవలకు మరియు వృద్ధులు. అది మొదటిసారి మన ఇండియా దేశ భారతదేశాల్లో కూడా మొదటిసారి ఒక పెన్షన్ పంపిణీ కార్యక్రమం తీసుకొచ్చారు.
గర్వించదగ్గ రోజు. సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనం దామోదరం సంజీవయ్య గారు. ఆయన జీవితంలో ఆయన సాధించినటువంటి విజయాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విషయము. వ్యక్తి జీవితం భారతదేశానికి సంబంధించినటువంటి అతిపెద్ద పార్టీ ప్రెసిడెంట్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనేక రకాలైనటువంటి పదవులు అనుభవించి కేంద్ర మంత్రి ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి త్యాగశీలి దామోదరం సంజీవయ్య గారు.
గొప్ప ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. 51 సంవత్సరాలకే ఆయన మరణించారంటే ఇంకా రాబోయే రోజుల్లో ఆయన ఎన్ని శిఖరాలు అధిరోహించేవారు, ముఖ్యమంత్రి స్థాయి కాకుండా ఇంకా వెళ్ళుండేవారు. ఆయన మీకు చిన్న లైఫ్లో రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, లా చేశారు. స్వాతంత్రం రాకపూర్వమే మద్రాసులో ఉన్నటువంటి సభల్లో ఆయన ప్రావిజనల్ కమిటీ మెంబర్ సభ్యుడిగా పనిచేశారు. తర్వాత మన వాళ్ళందరూ చెప్పినట్టు వివిధ హోదాలు అన్ని రకాలు తీసుకుంటూ వచ్చారు. ఆయన 72లో ముఖ్యమంత్రిగా రిజైన్ చేసిన తర్వాత కూడా వాళ్ళ భార్యను తీసుకొని చక్కగా అజంతా థియేటర్లో సినిమా కూడా వెళ్ళారు. అంటే ఎంత నిరాడంబర జీవితం చూడండి. అధికారం అనే దాన్ని అనుభవించినా కూడా దాని గురించి మళ్ళీ దిగిపోయిన తర్వాత కూడా వాళ్ళ మిసెస్ తీసుకొని చక్కగా ఒక సినిమాకి వెళ్ళి ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళిన సందర్భం ఇచ్చారు. అంటే ఎక్కడ కూడా నిజాయితీ, నిబద్ధత, నిరాడంబరత. ఒక నాయకుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఎదిగిన తర్వాత కూడా హ్యాపీగా ఆయన రిజైన్ చేసిన తర్వాత కూడా బయటకు వచ్చేసి ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారంటేనే ఆయన యొక్క నిరాడంబరత.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12:30 నందివాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూల స్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR constructions, SS constructions, LGR infra, Hyderabad.